Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి సంఖ్యా భావన నెంబర్ సిస్టమ్కి సంబంధించి ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ హండ్రెడ్ క్వశ్చన్స్ చేసినట్టయితే మనకి నెంబర్ సిస్టమ్కి సంబంధించి ప్రతి టాపిక్ కూడా ప్రతి టాపిక్ కూడా కవర్ కావడం జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో జరగబోయే టెట్ ఏపీలో కావచ్చు, తెలంగాణ స్టేట్లో కావచ్చు, జరగబోయే టెట్ అండ్ DSC అభ్యర్థులకి చాలా యూస్ఫుల్గా ఉంటాయనే ఉద్దేశంతో ఈ క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాథ్స్ మెథడాలజీ కూడా క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క క్లాసులు చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి టెట్లో ముప్పైకి ముప్పై మార్కులు స్కోర్ చేసే విధంగా ఈ పేపరు, ఈ హండ్రెడ్ క్వశ్చన్స్ కూడా మనకి నెంబర్ సిస్టమ్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. టెట్లో రిలేటివ్గా ఉన్న క్వశ్చన్స్ ఈ ఫిఫ్టీ ఈ హండ్రెడ్ క్వశ్చన్స్కి రిలేటివ్గా ఉన్న క్వశ్చన్సే మనకి టెట్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా మనము ఈ టెక్స్ట్ బుక్ని కంప్లీట్ చేసుకున్నట్టయితే టెట్లో ఈజీగా మంచి స్కోర్ అనేది చేయొచ్చు అనేదే నా భావన. ఇప్పుడు మనకి ఈ క్వశ్చన్ చూసినట్టయితే మనకి చూడండి, ఎయిట్ బై త్రీ యొక్క గుణకార విలోమం అన్నాడు. గుణకార విలోమం అంటే లవాన్ని హారం కింద, హారాన్ని లవం కింద మార్చి రాయాలి. త్రీ బై ఎయిట్ అవుతుంది. మరియు సంకలన విలోమం, సంకలన విలోమం అంటే ఎయిట్ బై త్రీకి మైనస్ ఎయిట్ బై త్రీ. ఈ రెండిట్లు మొత్తం అన్నాడు. మొత్తం అన్నాడంటే మధ్యలో ప్లస్ పెట్టాలి. ఇప్పుడు ఏమవుతుంది, three by eight plus into minus minus eight by three. ఇప్పుడు ఈ ఎనిమిదికి మూడుకి కాసా కట్టాలి. కాసా కట్టినట్టయితే ఎనిమిది మూడులు ఇరవై నాలుగు. మరి ఈ ఎనిమిదిని మూడు చేతి గుణిస్తే ఇరవై నాలుగు వచ్చింది. మూడుని కూడా మూడు చేతి గుణిస్తే మూడు మూడులో తొమ్మిది, మధ్యలో మైనస్ ఉంది కాబట్టి మైనస్. మూడుని ఎనిమిది చేతి గుణిస్తే ఇరవై నాలుగు వచ్చింది. ఎనిమిదిని కూడా ఎనిమిది చేతి గుణిస్తే ఎనిమిది ఎనిమిదిలో అరవై నాలుగు. మరి తొమ్మిదిలోంచి అరవై నాలుగు పోతే మైనస్ యాభై ఐదు బై ఇరవై నాలుగు. ఎక్కడుంది మన answer? Option one is right answer అవుతుంది. ఈ విధంగా మనకి ఫస్ట్ క్వశ్చన్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. మరి సెకండ్ క్వశ్చన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, zero point two three nine four nine four nine four పైన మాత్రమే బార్ ఉంది. ఈ యొక్క అవధి వ్యవధుల మొత్తం ఎంత అన్నాడు. Zero point two three nine four. ఇక్కడ అవధి ఎంత? అవధి అవధి వ్యవధి.
మొత్తం అన్నాడు. అవధి ఎంతంటే ఎన్ని సంఖ్యలకి బారుంది? రెండు సంఖ్యలకి రెండు అంకెలకి బారుంది. అప్పుడు అవధి అనేది రెండు అవుతుంది. మరి వ్యవధి అంటే ఏ నెంబర్కి బారుంది? నైంటీ ఫోర్కి ఉంది కాబట్టి అది నైంటీ ఫోర్ అనేది వ్యవధి అవుతుంది. అంటే ఈ రెండు కలపాలి. నైంటీ ఫోర్కి టూ యాడ్ చేస్తే నైంటీ సిక్స్. అంటే అవధి వ్యవధుల మొత్తం ఎంత వచ్చిందంటే నైంటీ సిక్స్ రావడం జరిగింది. నైంటీ సిక్స్ ఎక్కడుంది మనకి? Option two is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Zero point five four bar plus four point seven bar విలువ ఎంత అని అడిగాడు. ఈ క్వశ్చన్ చూడండి, zero point five four bar plus G four point four point next question ఏంటి four point seven bar four point seven bar. ఇప్పుడు fifty four by ninety nine అని రాయొచ్చు దీన్ని. అంటే టోటల్ నెంబర్ రాసేసి పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్కి బార్ ఉందో అన్ని నైన్స్ వేయాలి. ప్లస్ ఇక్కడ ఏంటంటే దీన్ని ఏ విధంగా రాయాలంటే ఫార్టీ సెవెన్ రాసి ఆ సెవెన్లోంచి ఈ ఫోర్ ఏ దేనికైతే బార్ లేదో ఆ నెంబర్ని సబ్ట్రాక్ట్ చేయాలి. బై పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్కి బార్ ఉందో అన్ని నైన్స్ వేయాలి. That equal to fifty four by ninety nine plus forty సెవెన్లోంచి four పోతే ఫార్టీ త్రీ బై నైన్. ఇప్పుడు ఈ నైన్కి నైంటీ నైన్కి ఎల్సిఎం నైంటీ నైన్ అవుతుంది. ఇప్పుడు నైంటీ నైన్ వన్ జా ninety nine, fifty four one జా ఫిఫ్టీ ఫోర్ ప్లస్ తొమ్మిది పదకొండులో తొంభై తొమ్మిది కాబట్టి పదకొండు చేత దీన్ని మల్టిప్లై చేయాలి. పదకొండు మూడు ముప్పై మూడు, మూడు పదకొండు నాలుగు నలభై నాలుగు మూడు కలిపితే నలభై ఏడు. ఈ రెండు యాడ్ చేయాలి. ఈ రెండు యాడ్ చేస్తే మనకి ఏడు, నాలుగు మూడు కలిపితే ఏడు, ఐదు ఏడు కలిపితే పన్నెండు, ఒకటి ఐదు బై తొంభై తొమ్మిది రావడం జరిగింది. మరి ఈ విధంగా ఉన్నట్టయితే బై తొంభై తొమ్మిది ఉన్నట్టయితే అప్పుడు ఏం చేయాలంటే మనకి five point five point two seven bar అని రాయొచ్చు. ఈ విధంగా మనకి కాదు, ఒక్క నిమిషం, మనకి ఆన్సరు ఇక్కడ వరకే ఇవ్వడం జరిగింది. ఐదు వందల ఇరవై ఏడు బై తొంభై తొమ్మిది ఎక్కడుంది? ఐదు వందల ఇరవై ఏడు బై తొంభై తొమ్మిది option one is right answer అవుతుంది. ఓకే, ఇది ఇలా కాదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ చూడండి fifty four fifty four question చూడండి.
Three point one two three two three మీద మాత్రమే బార్ ఉంది, నువ్వు పీ బై క్యూలో రూపంలో రాయగా అని అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? టోటల్ నెంబర్ తీసుకోవాలి. Three one two three number తీసుకొని బార్ లేని నెంబర్ డిజిట్స్ థర్టీ వన్ అనమాట. ఆ థర్టీ వన్ సబ్ట్రాక్ట్ చేయాలి. బై పాయింట్ తర్వాత ఎన్నిటికి బార్ ఉంది? రెండు డిజిట్స్కి మాత్రమే బార్ ఉంది కాబట్టి రెండు తొమ్మిదిలు వేయాలి. పాయింట్ తర్వాత ఎన్నిటికి బార్ లేదంటే ఒకదానికి లేదు కాబట్టి ఒక జీరో వేయాలి. That equal to ఇప్పుడు త్రీ వన్ టూ త్రీలోంచి థర్టీ వన్ సబ్ట్రాక్ట్ చేయాలి. టూ, పన్నెండులోంచి మూడు పోతే తొమ్మిది, ఇక్కడ జీరో, ఇది త్రీ, అంటే three zero nine two by nine nine zero. ఇప్పుడు టూ టేబుల్లో పోతుంది. రెండు పదిహేనులు ముప్పై ఐదు, ముప్పై, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఆరుల పన్నెండు, రెండు నాలుగు ఎనిమిది, రెండు తొమ్మిదిల పద్దెనిమిది, రెండు ఐదుల పది, అంటే పదిహేను వందల నలభై ఆరు బై నాలుగు వందల తొంభై ఐదు వచ్చింది. ఎక్కడుంది? పదిహేను వందల నలభై ఆరు బై నాలుగు వందల తొంభై ఐదు. Fourth one is first one is right answer. Next కొంచెం చూడండి. మైనస్ త్రీ బై ఫోర్ మరియు వన్ బై టూల మధ్య ఉండే అకరణీయ సంఖ్యలు అని అడిగాడు. ఇప్పుడు మైనస్ త్రీ బై ఫోర్ ఇక్కడ ఉంది అండ్ వన్ బై టూని ఎలా చేస్తానంటే వన్ బై టూని ఇక్కడ డినామినేటర్లో టూ ఉంది కాబట్టి ఇక్కడ కూడా టూ చేస్తున్నాను. అంటే ఇక్కడ డినామినేటర్లో టూ చేస్తే టూని టూ చేసి మల్టిప్లై చేస్తే ఫోర్ వచ్చింది. అదేవిధంగా న్యూమరేటర్ని కూడా లవాన్ని కూడా రెండు చేతికి మల్టిప్లికేషన్ చేశాను. అప్పుడు ఏమవుతుంది? That equal to రెండు ఒకట్ల రెండు బై రెండు రెండుల నాలుగు అనమాట. అంటే ఈ మైనస్ త్రీ బై ఫోర్కి ఈ టూ బై ఫోర్కి మధ్యలో ఉన్న అకరణీయ సంఖ్యలు రాయమంటున్నాడు. మైనస్ త్రీ బై ఫోర్ తర్వాత ఏమొస్తుంది? Minus two by three four వస్తుంది సంఖ్యారేఖ పైన. ఇలా సంఖ్యారేఖ పైన చూసుకున్నట్టయితే ఇక్కడ జీరో ఉంటుంది. జీరో అన్నా జీరో బై ఫోర్ అన్నా ఒకటే. తర్వాత ఏమొస్తుంది? వన్ బై ఫోర్ వస్తుంది. తర్వాత ఏమొస్తుంది? టూ బై ఫోర్ వస్తుంది. ఆ టూ బై ఫోర్ ఇది. ఈ టూ బై ఫోర్కి ఇటువైపు ఏమొస్తుంది? మైనస్ వన్ బై ఫోర్. ఇటువైపు ఏమొస్తుంది? మైనస్ టూ బై ఫోర్. ఇక్కడేమొస్తుంది? Minus three by four. ఈ మైనస్ త్రీ బై ఫోర్కి ఈ minus plus two by four, plus two by four అన్నా వన్ బై టూ అన్నా ఒకటే. దీన్ని కన్వర్ట్ చేశాను అనమాట వన్ బై టూని టూ బై ఫోర్ కింద. న్యూమరేటర్ని డినామినేటర్ని ఒకే నెంబర్తో టూతో మల్టిప్లై చేసి టూ బై ఫోర్ కింద కన్వర్ట్ చేశాను. వీటి మధ్యలో ఈ రెండింటికి మధ్యలో ఏమేమి ఉన్నాయి? మైనస్ టూ బై ఫోర్ ఉంది, మైనస్ వన్ బై ఫోర్ ఉంది, జీరో బై ఫోర్ ఉంది, వన్ బై ఫోర్ ఉంది. జీరో బై ఫోర్ అంటే జీరో అనమాట. చూడండి, మైనస్ వన్ బై టూ ఎక్కడుంది? ఇక్కడ ఉంది minus one by two. Minus two by four అన్నా మైనస్ వన్ అంటే టూ వన్ జా టూ టూ జా, అప్పుడు ఏమొచ్చింది? మైనస్ వన్ బై టూయే కదా. ఇంకో మైనస్ వన్ బై టూ.
మైనస్ టూ బై ఫోర్ అన్నా మైనస్ వన్ బై టూ అన్నా ఒకటే. ఇక్కడ జీరో బై ఫోర్ అన్నా జీరో అన్నా ఒకటే. ఇక్కడ వన్ బై ఫోర్, ఇక్కడ వన్ బై ఫోర్, అంటే ఆప్షన్ త్రీ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది అనమాట. అంటే మైనస్ త్రీ బై ఫోర్కి వన్ బై టూకి మధ్యలో ఉన్న మూడు అకర్ణీయ సంఖ్యలు థర్డ్ ఆప్షన్ అవుతుంది అనమాట. Okay, next question, x equal to one by three మరియు y equal to six by seven అయినా x y minus y by x విలువ ఎంత అని అడిగాడు. ఎక్స్ వై అంటే ఈ రెండు మల్టిప్లై చేయాలి, ఈ రెండు అంటే one by three into six by seven minus y by y by x అంటే వై అంటే ఏంటి six by seven by x అంటే ఎంత వన్ బై త్రీ. ఈ రెండు మల్టిప్లై చేస్తే వన్ సిక్స్ జా సిక్స్ బై ఏడు మూడు ఇరవై ఒకటి మైనస్ ఈ సిక్స్ బై సెవెన్ని ఈ వన్ బై త్రీ అనేది త్రీ బై వన్ అయ్యి మల్టిప్లై చేస్తుంది. ఈ ఫ్రాక్షన్ అనేది ఉల్టా అయ్యి మల్టిప్లై చేస్తుంది అన్నమాట. That equal to six by twenty one that equal to minus ఆరు మూడు పద్దెనిమిది బై ఏడు ఒకటిలో ఏడు, పద్దెనిమిది బై ఏడు. ఈ ఏడుకి ఇరవై ఒకటికి కాసాగు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఒకటిలో ఇరవై ఒకటి, ఆరు ఒకటిలో ఆరు మైనస్ ఏడు మూడు ఇరవై ఒకటి, పద్దెనిమిది మూడు యాభై నాలుగు. That equal to minus నలభై ఏడు ఒకట్ల ఏడు, ఏడు మూడు ఇరవై ఒకటి, ఇక్కడ ఎంత పదమూడు, ఆరు మూడు పద్దెనిమిది, సారీ ఇక్కడ ఏడు, ఇది కూడా ఓకే. ఇక్కడ చిన్న ఇక్కడ మనం చూసినట్టయితే త్రీ వన్ జా త్రీ టూ జా అంటే ఇక్కడ ఏం మిగిలింది టూ బై సెవెన్ మిగిలింది మైనస్ ఇది సిక్స్ బై సెవెన్ ఇంటూ ఈ వన్ బై త్రీ కాస్త త్రీ బై వన్ అయి మల్టిప్లికేషన్ చేస్తుంది. అప్పుడేమవుతుంది ఇది టూ బై సెవెన్ మైనస్ ఆరు మూల పద్దెనిమిది, పద్దెనిమిది బై ఏడు. ఇప్పుడు ఇక్కడ ఏడు ఇక్కడ ఏడు ఉంది కాబట్టి ఎల్సిఎం కాసాగు ఏడు అవుతుంది. ఇది ఇప్పుడు డినామినేటర్స్ హారాలు సమానంగా ఉన్నప్పుడు లవాలు ఇక్కడ టూ మైనస్ ఎయిటీన్ చేసేవచ్చు అనమాట డైరెక్ట్గా. అప్పుడు ఏమవుతుంది రెండులోంచి పద్దెనిమిది పోతే మైనస్ పదహారు బై ఏడు, మైనస్ పదహారు బై ఏడు ఎక్కడుంది first option is right answer అవుతుంది. నెక్స్ట్ కొంచెం చూడండి, ఒక రైలు ఏడు వందల ఇరవై రెండు ఎండ్ ఒకటి బై రెండు కిలోమీటర్ల దూరాన్ని పదిహేడు బై రెండు గంటల్లో ప్రయాణించిన రైలు వేగం ఎంత అని అడిగాడు. వేగము ఈక్వల్ టు దూరము బై కాలము, ఇది ఫార్ములా. దూరము ఎంత దూరము ఇంత దూరం అంటే ఏడు వందల ఇరవై రెండు అండ్ ఒకటి బై రెండు కిలోమీటర్ల దూరం బై కాలం ఎంత పదిహేడు బై రెండు. ఇప్పుడు ఏడు వందల ఇరవై రెండు అండ్ రెండు బై ఒకటి బై రెండుని ఇది ఒక మిశ్రమ భిన్నం. ఈ మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంలోకి మార్చాలి. రెండు రెళ్ళ నాలుగు, రెండు రెళ్ళ నాలుగు, రెండు రెళ్ళు నాలుగు, రెండు ఏళ్ళ పద్నాలుగు. ఈ న్యూమరేటర్లో ఉన్న ఒకటిని కలపాలి, అంటే రెండు చేతి మల్టిప్లై చేశాను, ఒకటి కలిపాను, by two whole by seventeen by two. ఈ టూకి ఈ టూకి క్యాన్సిల్ అయింది. అక్కడ ఏం మిగిలింది? పద్నాలుగు వందల నలభై ఐదు, ఈ రెండు కలిపినట్టయితే బై పదిహేడు మిగిలింది. ఇప్పుడు పదిహేడు చేత భాగించాలన్నమాట. మనం పదిహేడు చేత పద్నాలుగు వందల నలభై ఐదుని భాగించాలి. భాగించినట్లయితే మనకి పద్ పదిహేడు ఎనిమిదిలు ఎంత? నూట ముప్పై ఆరు. ఇంకెంత మిగిలింది మనకి? ఎనిమిది మిగులుతుంది. ఇక్కడ ఈ ఐదుని దించినట్టయితే ఎనభై ఐదు, పదిహేడు ఐదుల ఎనభై ఐదు, రిమైండర్ సున్నా వచ్చింది. ఇక్కడ మనకి దూరం బై కాలం చేసినట్టయితే ఎనభై ఐదు కిలోమీటర్ పర్ గంట రావడం జరిగింది. ఎక్కడుంది option? Second one is right answer అవుతుంది. నెక్స్ట్ కొంచెం చూడండి, మైనస్ పదిహేను బై ఇరవైను ఏ సంఖ్యచే గుణించినా లబ్ధం మైనస్ ఐదు బై ఏడు వచ్చును అన్నాడు. అంటే మైనస్ పదిహేను బై ఇరవైని ఒక పి అనే సంఖ్య చేత గుణిస్తే మైనస్ ఐదు బై ఏడు వస్తుందని అనుకుందాం. అప్పుడు ఈ పి వాల్యూని కనుక్కోవాలంటే అప్పుడు ఏం చేయాలి? పి వాల్యూ కావాలంటే మైనస్ ఐదు బై ఏడు వైపు ఈ ఫ్రాక్షన్ అంతా కూడా ఇటేపు వెళ్ళిపోవాలి. అప్పుడు ఏమవుతుంది? ఆ ఫ్రాక్షన్ అటేపు వెళ్తే మైనస్ మైనస్ లాగా ఉంటుంది. ఈ భిన్నం అనేది తిరగబడి గుణిస్తుంది అనమాట. ఇరవై బై పదిహేను అవుతుంది అనమాట. అప్పుడు మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, ఇక్కడ చూడండి ఐదు ఒకట్లు ఐదు మూడు, అప్పుడు న్యూమరేటర్లో ఇరవై మిగిలింది, డినామినేటర్లో ఏడు మూడు ఇరవై ఒకటి మిగిలింది. ఇరవై బై ఇరవై ఒకటి ప్లస్ ఇరవై బై ఇరవై ఒకటి ఎక్కడుంది? ఆప్షన్ థర్డ్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ కొంచెం చూడండి, ప్రతి భిన్నము ఒక అకరణీయ సంఖ్య అవుతుంది, ఇది ట్రూ. ప్రతి అకరణీయ సంఖ్య ఒక భిన్నం, ఇది ఫాల్స్ కాదనమాట. అంటే పి సత్యము, క్యూ అసత్యము. పి సత్యము, క్యూ అసత్యము. Option one is right answer అవుతుంది. ఎందుకు? మూడు బై నాలుగు అనేది ఒక భిన్నం భిన్నం. ఈ భిన్నం అనేది అదే మూడు బై నాలుగు అకర్ణీయ సంఖ్య కూడా అవుతుంది, అకర్ణీయ సంఖ్య కూడా అవుతుంది. అంటే భిన్నం అంటే ఏంటి? మొత్తంలో కొంత భాగము అని అర్థం అనమాట. అంటే నాలుగు భాగాల్లో మూడు భాగాలు అని అర్థం అనమాట. నాలుగు మొత్తం భాగాల్లో మూడు భాగాలు అని అర్థం అనమాట. ఓకే, భిన్నం అంటే అకర్ణీయ సంఖ్య అంటే పి బై క్యూ రూపంలో ఉండాలి. ఈ ప్రతి భిన్నము కూడా అకర్ణీయ సంఖ్య అవుతుంది. కానీ ఒక అకర్ణీయ సంఖ్య నేను తీసుకుంటున్నాను, మైనస్ ఐదు అనేది ఒక అకర్ణీయ సంఖ్య. అంటే మైనస్ ఐదు బై ఒకటి అని కూడా రాయొచ్చు. అంటే పి బై క్యూ రూపంలో ఉంది ఇది. ఇది ఒక అకరణీయ సంఖ్య. ఈ అకరణీయ సంఖ్య అనేది భిన్నం అవుతుందా? ఈ మైనస్ ఐదు బై ఒకటి అనేది అకరణీయ సంఖ్య అయ్యింది, కానీ భిన్నం మాత్రం కావడం లేదు.
భిన్నం మాత్రం కావడం లేదు. చూడండి, ఒక మొత్తం భాగంలో మైనస్ ఐదు భాగాలంట. అది ఎవరైనా చెప్పగలుగుతామా? కాబట్టి ప్రతి అకర్ణీయ సంఖ్య భిన్నం కాదు, ప్రతి భిన్నము కూడా అకర్ణీయ సంఖ్య అవుతుంది. కానీ ఇక్కడ అకర్ణీయ సంఖ్య మైనస్ ఐదుని తీసుకున్నాను, మైనస్ ఐదు మైనస్ ఐదుని మైనస్ ఐదు బై ఒకటి కింద రాశాను, అంటే పీ బై క్యూ రూపంలో రాశాను. అంటే ఇది అకర్ణీయ సంఖ్య. ఈ అకర్ణీయ సంఖ్య అవుతుంది కానీ భిన్నం కావడం లేదు. కాబట్టి ఇది ట్రూ అవుతుంది, ఇది ఫాల్స్ అవుతుంది. ప్రతి భిన్నము ఒక అకర్ణీయ సంఖ్య అవును, ప్రతి అకర్ణీయ సంఖ్య ఒక భిన్నం కాదు. చాలా జాగ్రత్తగా ఇటువంటివి అబ్జర్వ్ చేయాలి. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జాంపుల్స్ రాసుకోవాలి. నెక్స్ట్ కొంచెం చూడండి, క్రింది వానిలో పెద్దది ఏది? చూడండి, ఇది zero point zero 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 one అనమాట. దీని value zero point zero zero one అనమాట. ఇప్పుడు దీని వాల్యూ ఏమవుతుందంటే జీరో పాయింట్ వన్ తర్వాత ఎన్ని జీరోలు ఉన్నా వన్నే హోల్ స్క్వేర్ అనమాట. Zero point one whole square అంటే జీరో పాయింట్ జీరో వన్ అనమాట. మరి దీని వాల్యూ ఏమవుతుంది? ఇది one by ten is divided by, ఇది కూడా జీరో పాయింట్ వన్ అంటే వన్ బై టెన్నే. One by ten is divided by one by ten అంటే వన్ అనమాట. ఇప్పుడు ఇది పెద్దదా, ఇది పెద్దదా, ఇది పెద్దదా, ఇది పెద్దదా? వన్ అనేది పెద్దదవుతుంది. కాబట్టి option four is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.